ఒకటి నుండి వంద వరకు సంఖ్యలను కూడగా వచ్చే మొత్తం ఎంత? జవాబు ఐదు వేల యాభై. రోమనులకు తెలియని సంఖ్య ఏది? జవాబు సున్నా. ఒకటి నుండి వెయ్యి ఇంగ్లీష్ నంబర్లలో ఏ వచ్చే ఏకైక స్పెల్లింగ్ ఏది? జవాబు థౌజండ్. ఈ ఒక్క స్పెల్లింగ్లోనే ఏ వస్తుంది. సున్నాను కనుగొన్న భారతీయ పండితుడు ఎవరు? జవాబు బ్రహ్మగుప్తుడు. రెండుచే నిశ్శేషంగా భాగించబడే సంఖ్యలను ఏమంటారు? జవాబు సరి సంఖ్యలు. హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఎన్ని అంకెల సంఖ్యలు ఉంటాయి? జవాబు పది అంకెలు. సహజ సంఖ్యలలో ముందు సంఖ్య లేని సంఖ్య ఏది? జవాబు ఒకటి. ఇప్పటి వరకు మనకు తెలిసిన అతిపెద్ద గణిత సంఖ్య ఏది? జవాబు గూగోల్ప్లెక్స్. గూగోల్ప్లెక్స్లో ఒకటి పక్కన ఎన్ని సున్నాలు ఉంటాయి? జవాబు వంద సున్నాలు ఉంటాయి. రోమన్ సంఖ్యలో వెయ్యిని సూచించే ఆల్ఫాబెట్ ఏమిటి? జవాబు ఎం, క్యాపిటల్ ఎం.
పూర్ణాంకాలను అంటే ఇంటిజర్స్ను ఏ ఆల్ఫాబెట్తో సూచిస్తారు? జవాబు జెడ్, క్యాపిటల్ జెడ్. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe my channel. Thank you.